Hi everyone, welcome to Esther's Kitchen. ఇప్పుడు ఇందాక కొంచెం అది స్ట్రక్ అయిపోయిందండి, మళ్ళీ చెప్తాను. వేరే ఇదండి, ఒక స్పూను, ఒక ఫుల్ స్పూను అల్లం వెల్లుల్లి వేసినాము, ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసినాము, టూ స్పూన్స్ ఆఫ్ శనగపిండి వేసినాము, పసుపు, ఇది ఉప్పు వేసినాము, కారము ఒక కొంచెం బాగానే వేసుకోండి, ఒక వన్ టూ త్రీ వేస్తున్నా, ఎందుకంటే పెరుగేస్తాం కాబట్టి. పెరుగు పెరుగు ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి దీనికి బైండింగ్ కోసము. గరం మసాలా ఒక స్పూను,
కొత్తిమీర వేసుకోవాలి.
కరివేపాకు గుప్పడంతా, కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి. కలర్ ఉంటే వేసుకోండి, నేను వేయట్లేదు కలర్. ఇదండి చక్కగా ఇట్లా కలుపుకోండి. ఇదంతా చేతి పెడదాం. ఇదండి కాయల్ని ఈ విధంగా చేసుకోవాలి, చూసుకోవాలి ఇట్లా పొడువుగా. ఇదండి ఇలా చేసుకోవాలి. పైన కింద ఇవన్నీ తొడిమలు తీసేసి కింద ఇలా తీసేసి ఇట్లా కలుపుకోవాలండి. ఎప్పుడు మనం బెండకాయ ఎప్పుడు ఒకటే రకం చేస్తాం కదా, ఒక్కసారి ఈ విధంగా చేసుకొని చూడండి. ఎక్కువ చేసుకో పెరుగు లేకుండా ఇదో ఇట్లానే ఉండాలి. నీళ్ళు నీళ్ళు అయితే మళ్ళీ బాగుండదు. ఒక్కొక్కటి ఇట్లా వదులుకోవాలి. కొంచెం ఉప్పు చూసుకొని
నిమ్మకాయ ఉందా?
ఇదండి పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది తినేటప్పుడు. కొంచెము లెమన్ వేసుకోండి, వేస్తా. కరివేపాకు ఇవన్నీ ఫ్లేవర్ ఇస్తాయి, కొత్తిమీర ఇవన్నీ చాలు. ఒక లెమన్ స్క్వీజ్ చేస్తాము, హాఫ్ లెమన్.
ఇవన్నీ ఇవి ఉప్పు బాగా పడతాయి కదండి, ఇవి చాలా మంచిగా ఉంటుంది. ఇట్లా పచ్చిమిర్చి వేసుకోవడము. ఇదండి ఆయిల్ మీడియం ఇదండి కాగుతుంది కదా, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. పెట్టుకొని ఒక్కొక్కటి వదలాలి. ఇవి పచ్చిమిర్చిని కూడా ఇట్లా రబ్ చేసుకోవాలి, ఎందుకంటే మసాలా దీనికి కూడా పడుతుంది. చూసినాను కారం ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. బెండకాయ అందరూ ఇష్ట బెండకాయ బంక బంక అంటారు కదా, జిడ్డు అట్లా ఒక్కసారి ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదండి మీడియం ఫ్లేమ్ పెట్టాను, ఎందుకంటే ఎక్కువ ఫ్లేమ్ పెట్టినామనుకోండి లోపల కుక్ కాదు. ఇట్లా దూరం దూరంగా ఒక్కొక్కటి ఇచ్చుకోండి. అప్పుడే కదపకు కదపకూడదు, ఎందుకంటే చిదిరిపోతాయి. పచ్చిమిర్చి ఇదండి ఇట్లా చూడండి ఎంత చక్కగా అయినాయో. అటు ఇటు బాగా మా ఇది గోల్డ్ కలర్లోకి తెచ్చుకోండి. ఇది దీనిలాగా ఇదండి ఇలా వేయించుకోండి గోల్డ్ కలర్లో వచ్చే వరకు. మీరు కలర్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇదండి టిష్యూ ఎక్స్ట్రా ఆయిల్ తీసుకోవడానికి టిష్యూ పేపర్ పెడుతున్నాము. ఇదండి చక్కగా అయినాయి కదా, ఇట్లా అన్ని బాయిల్ చేసుకోవాలి. అన్నీ అయినాక చేస్తామండి. ఫైనల్లీ ఇదండి బెండకాయ సిక్స్టీ ఫైవ్ అండి. చూడండి ఎంత చక్కగా అయిందో. పైన గార్నిష్ కోసం కరివేపాకు పచ్చిమిర్చి చేసాను. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ, YouTube ఎక్కడా లేనటువంటి బెండకాయ sixty five ready to serve. Thank you for watching. Like, share and subscribe for more videos.